టీమిండియా క్రికెటర్ మన హైదరాబాదీ క్రికెటర్ మొహమ్మద్ సిరాజ్ గురించి తెలిసిందే. ఇండియన్ టీంలో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్. ప్రస్తుతం అతని ఫోకస్ మొత్తం ఐపీఎల్ పైనే ఉన్నా త్వరలోనే ఓ ఇంటివాడయ్యే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఒక మంచి అమ్మాయిని చూసి మనోడికి నిఖా చేయాలని ఇంట్లో వాళ్ళు కూడా ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. ఈలోపే సిరాజ్ భాయ్ ఓ అమ్మాయిని ఇష్టపడినట్లు తెలుస్తోంది. ఆ అమ్మాయి సాధారణ అమ్మాయి కాదు, వరల్డ్ వైడ్గా గుర్తింపున్న గ్లామర్ గర్ల్. సిరాజ్ ప్రస్తుతం ఐపీఎల్లో బిజీగా ఉన్న విషయం తెలిసిందే. ఈ సీజన్లో గుజరాత్ టైటాన్స్ తరఫున ఆడుతున్నాడు మియా భాయ్. అయితే రీసెంట్గా సిరాజ్ ఓ అమ్మాయి ఫోటోకు ఇన్స్టాగ్రామ్లో లైక్ కొట్టాడు. సాధారణంగా క్రికెటర్లు ఏ చిన్న పని చేసినా అది హైలైట్ అయిపోతుంది, నెటిజన్ల దృష్టిని ఇట్టే ఆకర్షించేస్తోంది. ఇప్పుడు సిరాజ్ ఓ అందమైన అమ్మాయి ఫోటోకు లైక్ చేయడం కూడా వైరల్గా మారింది. ఇంతకీ సిరాజ్ లైక్ చేసిన ఆ అమ్మాయి ఎవరంటే ఆమె పేరు హనీన్ హమందోస్. ఈమె సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్, లిబియాకు చెందిన అమ్మాయి. బ్రెజిల్లో కూడా చాలా కాలం నివసించింది. ప్రస్తుతం దుబాయ్లో ఉంటుంది. కంటెంట్ క్రియేటర్గా, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా మంచి పాపులారిటీని సంపాదించుకుంది. మన హీరోయిన్లు ఫ్యాన్స్తో టచ్లో ఉండేందుకు ఇన్స్టాగ్రామ్లో ఎలాగైతే ఫోటోలు పెడుతుంటారో తను కూడా అలానే అందమైన ఫోటోలు దిగి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉంటుంది. ఇన్స్టాలో ఆమెకు ఏకంగా ఆరున్నర లక్షల మంది ఫాలోవర్లు ఉన్నారు. ఆమె ఓ ఎనిమిది మందిని మాత్రమే ఫాలో అవుతుంది. తాజాగా ఆమె పెట్టిన ఫోటోలకు సిరాజ్ లైక్ కొట్టడం ఇక్కడ ఆసక్తిగా మారింది. పెళ్ళిడికి వచ్చిన కుర్రాడు పాపం ఫోటో చూడగానే పడిపోయాడేమో అంటూ నెటిజన్లు సరదాగా కామెంట్ చేస్తున్నారు. వేరే దేశ అమ్మాయిలను, బాలీవుడ్ బ్యూటీలను, మోడల్స్ను, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లను మన క్రికెటర్లు పెళ్లి చేసుకోవడం కొత్తేమీ కాదు. మరి వారి బాటలోనే సిరాజ్ కూడా నడుస్తాడో లేదో చూడాలి.